అక్షయ్ అవనిని అపార్థం చేసుకుంటాడు. అక్షయ్ కూడా అవనిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ప్రణతి పెళ్లి దగ్గరుండి జరిపించి ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా ఇక్కడ నటిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే ఏమండి ఒకసారి నేను చెప్పేది వినండి, మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటే ఎలాగా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ ఇలా అరుస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు ఇక ఏం మాట్లాడడానికి వీల్లేదు, ఎన్నాళ్ళు నేను నిన్ను ఒక సీతలా కొలిచాను, నువ్వు ఒక సీతవని నేను చూశాను, అలాంటిది నువ్వు కూడా ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో పార్వతి కూడా నా కూతురు చేత కూడా నువ్వు తప్పు చేయించావు, నువ్వు చేసిన తప్పులు చాలవని నువ్వు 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 నా కూతురుతో చేయించావని చెప్పి పార్వతి అవనిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. దాంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ప్రణతి అయితే వదినదే తప్పు లేదు అని ఎంత చెప్పినా సరే వాళ్ళు మాటలు పట్టించుకోకుండా అవనిని అంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అవనితో ఇలా అంటూ ఉంటాడు. రాముడు సీతని ఎప్పుడు అవమానించలేదని అన్ని నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా, కానీ ఇప్పుడు మాత్రం నేను నిన్ను అవమానిస్తున్నాను, నువ్వు మాత్రం ఇలాంటి పని చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని చాలా బాధపడుతూ ఉంటుంది. మీరు నన్ను ఇంతలా అపార్థం చేసుకుంటారని అసలు అనుకోలేదండి అని చెప్పి అంటుంది. ఇక నువ్వు ఇంట్లో ఉండి ఇంకా ఇలాంటివి ఇంకెన్ని చేయవలసినంత అవసరం లేదు, నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో అవని ప్రణతి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్షయ్ అలా అనేసరికి అవని ఏం చేయలేక ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ప్రణతి అయితే రా వదిన మనం వెళ్ళిపోదాం, ఇలాంటి వాళ్ళ దగ్గర నువ్వు ఉండకూడదు వదిన అని చెప్పి ప్రణతి అవనిని తీసుకుని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్షయ్ ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా ఉండిపోతారు. ఇంకా అవని అయితే ఏడ్చుకుంటూ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అది చూసి అక్షయ్ అయితే ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. అవని మీద చాలా కోపంగా ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.